ఇండియా కూటమి తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేస్తున్న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విమర్శలు గుప్పించారు. న్యాయమూర్తిగా పనిచేసిన రోజుల్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి నక్సలిజానికి మద్దతుగా తీర్పులు ఇచ్చారు అని చెప్పి శుక్రవారం నాడు ఆయన ఆరోపించాడు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణకు చెందినవారు, రంగారెడ్డి జిల్లాకు చెందినవారు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఏపీ హైకోర్టు జడ్జిగా, ఆ తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. రెండు వేల పదకొండులో రిటైర్ అయ్యారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి రెండు వేల పదకొండు డిసెంబర్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నప్పుడు సల్వా జుడుంపై ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు గురించి ఇప్పుడు అమిత్ షా మాట్లాడింది, విమర్శలు చేసింది. మావోయిస్టుల మీద పోరాటం చేయడానికి సల్వా జుడుం పేరుతోటి అప్పటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గిరిజన యువకుల్ని ప్రత్యేక పోలీసు అధికారులుగా నియమించింది. అంతేకాదు, వాళ్ళకి ఆయుధాలను కూడా ఇచ్చింది. ఇచ్చి నక్సలైట్ల మీద మీరు పోరాటం చేయండి అని చెప్పింది. దీని మీద ఒక పిటిషన్ దాఖలైంది. అప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్న బెంచి ఏమని తీర్పు చెప్పిందంటే, ఈ విధంగా చేయటం అంటే ప్రైవేటు వ్యక్తుల్ని, గిరిజన యువకుల్ని ప్రత్యేక పోలీసు అధికారులు అని చెప్పి పిలవడం, వాళ్ళకి ఆయుధాలు ఇవ్వడం, నక్సలైట్ల మీద పోరు సల్పండి అని చెప్పి చెప్పటం, ఇదంతా కూడా చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి తీర్పిచ్చారు. ఇప్పుడు అమిత్ షా గారు ఏమంటారంటే, అప్పుడు ఆయన అట్లా తీర్పు ఇచ్చి ఉండకపోతే ఇరవై ఇరవై నాటికే మావోయిస్టు తీవ్రవాదం దేశంలో ముగిసి ఉండేది అని చెప్పాడు. జస్టిస్ రెడ్డి నక్సల్ భావజాలం నుంచి స్ఫూర్తి పొందారు కాబట్టే ఇట్లాంటి తీర్పు ఇచ్చారు అని కూడా విమర్శించారు. ఇంకొక మాట కూడా బీజేపీ నాయకులు అన్నారు. అదేంటంటే, భోపాల్ గ్యాస్ ట్రాజడీ కేసులో అప్పుడు ఆ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయడానికి సుప్రీంకోర్టు బెంచ్ నిరాకరించింది. ఆ బెంచ్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. యూనియన్ కార్బైడ్ చీఫ్ ఆండర్సన్ అనే అతను ఇండియా నుంచి తప్పించుకున్నాడు. అంటే ఇక్కడ కేసు అతని మీద నడవకుండా అట్లా ఆయన తప్పించుకోవడంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించింది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇటువంటి తీర్పు ఇవ్వడం అంటే కేసుని రీఓపెన్ చేయడానికి నిరాకరించడం, ఇది కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ చేయడమే అనేది బీజేపీ విమర్శ. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఉంది. అదేంటంటే, ఒకప్పుడు ఇదే బీజేపీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని పొగిడింది. దేశంలో బ్లాక్ మనీ మీద ఒక సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి అప్పట్లో సుప్రీంకోర్టు బెంచ్ ఆదేశించింది. అందులో కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పట్లో బీజేపీ అపోజిషన్ పార్టీలో ఉండేది, యూపీఏ ప్రభుత్వం ఉన్నది. సో అపోజిషన్లో ఉన్న బీజేపీ నల్లధనం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పుని, అంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి తీర్పుని బీజేపీ స్వాగతించింది అప్పట్లో. అంతేకాదు, గోవాలో బీజేపీ ప్రభుత్వమే ఒకప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని లోకాయుక్తగా నియమించింది. బీజేపీ ముఖ్యమంత్రిగా మనోహర్ పరికర్ ఉండేవారు గోవాకి. ఆయన సుదర్శన్ రెడ్డి గారిని ఎంపిక చేసి నియమించారు లోకాయుక్తగా. అప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయన నియామకాన్ని వ్యతిరేకించింది. ఇది ఐరనీ. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు సీఎం గారు సొంత మనిషి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ విమర్శించింది అప్పట్లో. ఆ తర్వాత ఆయన వ్యక్తిగత కారణాలతోటి రిజైన్ చేస్తున్నట్టుగా ప్రకటించారనుకోండి. సో ఆ రోజున ఆ విధంగా విమర్శించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆయన్ని వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసుకుంది. ఆయన ఎంపిక వెనక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాత్ర ఉంది అని చెప్తున్నారు. తెలంగాణలో ఈ మధ్య బీసీ జనాభా లెక్కలు విశ్లేషించడానికి ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని ఏర్పాటు చేశారు. దానికి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు నాయకత్వం వహించారు. ఆ రకంగా ఆయన రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, మరీ ముఖ్యంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరయ్యారట. సో ఆ రకంగా ఆయన ఇండియా బ్లాక్ అభ్యర్థిగా అయ్యారు. అయితే ఒకప్పుడు ఆయన పొగిడిన బీజేపీ, ఆయన్ని లోకాయుక్తగా నియమించుకున్న బీజేపీ ఇప్పుడు తిడుతుంది. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం, అందులో పనిచేసిన న్యాయమూర్తిని ఇప్పుడు జస్ట్ because India block అభ్యర్థిగా ఉన్నాడని చెప్పి ఇట్లా విమర్శించాల్సినటువంటి పనుందా అనేటువంటి ప్రశ్న వస్తుంది. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు న్యాయమూర్తిగా పనిచేసి హైకోర్టులో, సుప్రీంకోర్టులో చాలా కీలకమైనటువంటి తీర్పులు కూడా ఇచ్చినటువంటి జడ్జి సుదర్శన్ రెడ్డి గారు, జస్ట్ because ఆయన ఇప్పుడు ఇండియా బ్లాక్ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఈ రకంగా వ్యర్థ విమర్శలు చేయాల్సిన అవసరం ఉందా? వ్యక్తిగతంగా విమర్శలు చేయాల్సిన అవసరం ఉందా? అందులో కూడా ఆయా పార్టీలకున్న బలాబలాలను బట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారే ఉపరాష్ట్రపతిగా ఎన్నికవుతారు. ఇండియా బ్లాక్ పార్టీలతో పాటు ఆ విషయం జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అయినా ప్రజాస్వామ్యంలో పోటీ అనేది ఉండాలి కాబట్టి ఆయన రంగంలో నిలబడ్డారు. మరి ఆ విషయం తెలిసి ఆయన గెలిచే అవకాశాలు లేవు అనే అవగాహన ఉండి అమిత్ షా గారు ఎందుకు ఈ రకమైన వ్యర్థ విమర్శలకి దిగారో తెలియదు.